నమస్తే నో, మేము బా మీ ప్రొద్దుటూరు వాళ్ళం. నేక్క ఈరోజు అయితే గండికోటకు వచ్చినాం. నిన్న నైట్ వచ్చినాం. వచ్చి ఇక్కడ పార్టీ చేసుకొని ఉదయాన్నే షూటింగ్ గండికోట వ్యూ పాయింట్ దగ్గర షూటింగ్ అయిపోయి చేసుకొని ఇప్పుడు మైలవరం రూట్న మనమైతే గండికోట మనము వ్యూ పాయింట్ నుంచి చూసి ఆపోజిట్ సైడ్ ప్లేస్ ఉంటుంది కదా, అటు సైడ్ అయితే పోతున్నాం. అక్కడి నుంచి మనకైతే రూట్ లేదు, ఖచ్చితంగా మైలవరం తాకే పోవాలా అక్కడికి పోవాలంటే. అంటే మనకు అక్కడికి పోవాలంటే ఈ మైలవరం దాటుకొని అగస్తేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే పోవాలా. ఆ టెంపుల్ దాటేసి కొంచెం ముందుకు వస్తే మనం ఆపోజిట్ ప్లేస్కి అయితే వచ్చేస్తాం. ఇంకా మేమైతే బండి వేసుకొని బుల్లెట్ బండి అనుకోకుండా డుగు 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 అనుకుంటా నీ యొక్క తార్ రోడ్డు మీద అయితే చక్కగా పోయినాం. మా ముందరనే కారు పోతుంది. ఆ కారులో మన కెమెరాలు వచ్చేసి డైరెక్టర్, ప్రొడ్యూసర్ అందరూ ఆ కారులో ఉన్నారు. మనమైతే వెనకాల బైక్లో పోతాం, నేను బాలా బ్రో. గట్టిన స్ట్రైట్గా పోతుంది. మనకు ఇక్కడ రోడ్లు, ఈ రోడ్డు మాత్రం ఉడుకు దొడుకోలేదు, కానీ పర్లే బాగానే ఉంది రోడ్డు. అబ్బాబ్బాబ్బా లొకేషన్ చూస్తుంటే చుట్టుపక్కల బాగుంది ఫ్రెండ్స్. ఎదురుగా కొండలు, అదే గండికోట కొండ అనమాట అదంతా. ఫస్ట్ టైం మేమైతే ఇటు సైడ్కి రావడం ఆపోజిట్ ప్లేస్కి. సినిమాలలో చూసినాం ఆపోజిట్ ప్లేస్, కానీ రియల్గా చూడలే. నేను ఎన్నాళ్ళ నుంచి అనుకున్నా చూడాలి చూడాలని. మనం లాస్ట్కి వచ్చినాక ఇక్కడ లెఫ్ట్ రైట్ వస్తుంది, మనం లెఫ్ట్ సైడ్ తీసుకోవాలా. రైట్ సైడ్ పోతే ఏదో టెంపుల్ వస్తుందంట. మనం ఆల్రెడీ అగస్తేశ్వర టెంపుల్ దాటేసి వచ్చినాం. టెంపుల్ దాటలే, ఇప్పుడు రైట్ సైడ్ పోతేనే మనకు అగస్తేశ్వర టెంపుల్ వస్తుంది. మనం లెఫ్ట్ తిరిగినాం. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అయితే చూడండి, బైక్లో పోతా పోతా తీసినాం. మనకి ఇక్కడైతే ఒకటి ఏదో ఇల్లు ఉంది పెద్దది, ఖాళీగా ఉంది, ఎవరు లేరు. చూసారా, ఇది ఆపోజిట్ ప్లేస్ రివర్, ఈ పక్క నుంచి వ్యూ పాయింట్ అనమాట. నేనైతే రన్నింగ్లోనే వీడియో తీసిన. ఇది మొత్తం ఎర్ర రోడ్డు ఉంది, ఈ నుంచి లాస్ట్ వరకు పోవాలనుకున్నా, కానీ మా వాళ్ళకు సినిమా షాట్ వచ్చేసి ఈయన్నే ఓకే అని చేసినారు, మధ్యలోనే ఆగిపోయినాం. కానీ ఒక్కసారైనా మళ్ళీ లాస్ట్ దాకా పోవాలా. మేమైతే మధ్యలో ఆగేసినాం. ఈడ డ్రోన్ ఎత్తినాడు మా డిఓపి మాస్టర్ అయితే. మా విలన్ మాస్టర్ అయితే ఇంకా బైక్ తీసుకొని, మేము బైక్ విలన్ కోసం అయితే తెచ్చినాం. విలన్ ఎంట్రీ అన్నమాట. ఇప్పుడు ఇదే బైక్లో పోతాడు, పోయి ఆ లాస్ట్ నుంచి మా దగ్గరికి అయితే బైక్లో వస్తాడు. మేము డ్రోన్తో గండికోట రివర్ పాయింట్ పైన నుండి ఆయనకైతే ఫోకస్ డ్రోన్ అయితే పోతుంది. చూడండి చుట్టూ ఇటు సైడ్ మనకు కొండ ఉంది, కొంచెం ఎత్తులో ఒక 15 అడుగులు పైకి, తగ్గు మాత్రం ఈ పక్క రివరు. చూసారు, నేనైతే ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. మీరు కూడా గండికోటకు వచ్చినప్పుడు ఇక్కడికి రావాలని ఒకసారి ట్రై చేయండి. ఇంకా షూట్ కంప్లీట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్లో షూట్ అయితే అయిపోయింది. ఒక సీన్ కోసం వచ్చింది ఎంట్రీ షాట్. ఇంకా మళ్ళీ మేమైతే దావ పట్టినాము మైలవరానికి. ఇంకా మైలవరం నుంచి ప్రొద్దుటూరుకు రావాలా, మధ్యలో జమ్మలమడుగు టచ్ అవుతుంది. జమ్మలమడుగు దాటుకొని ప్రొద్దుటూరుకు వచ్చేసినాం. ఇది వచ్చేసి అంతా మైలవరం పోయే దారి అనమాట. Bye friends.